voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడవ తారీఖు ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాలకి రాహువు మృగశిర నక్షత్రం రెండో పాదంలోకి వృషభ రాశిలోకి తన ఉచ్చ రాశిలోకి ప్రవేశించి సంచరిస్తున్నాడు. అలాగే కేతువు జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదంలోకి vruschika rasi తన పరమోచ్చ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు, సంచరిస్తున్నాడు. ఇది దాదాపుగా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ దాకా ఈ రాహుకేతువుల యొక్క సంచారం జరుగుతోంది. ఈ రాహుకేతువుల యొక్క ఉచ్చస్థాన సంచారం అనేటువంటిది పన్నెండు రాశుల వారి మీద ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవటంలో భాగంగా కుంభరాశి వారికి ఇప్పుడు ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కుంభరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని అనేటువంటిది మొదలైంది. అలాగే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా కొద్దిపాటి ఇబ్బందులు కూడా ఏలినాటి శని సమయంలో కొంచెం పెరిగేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇటువంటి స్థితిలో రాహుకేతువులు కుంభరాశి వశాత్తు రాహువు నాలుగవ ఇంట, కేతువు పదవ స్థానంలోనూ ప్రవేశించి సంచరించడం అనేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే చాలా అనుకూలమైన అంశంగా చెప్పవచ్చు. కారణం ఏంటంటే మిగతా గ్రహాలు కొద్దిపాటి చెడ్డ ఫలితాలను ఇచ్చినప్పటికీ కూడా రాహువు గనక మేలు చెయ్యాలనుకుంటే స్వతంత్రించి తను మేలు చేయగలుగుతాడు. అంత బలవంతుడు రాహువు. ఈ విషయం ఎందుకు ఇక్కడ చెప్తున్నామంటే చాలామంది పండితులు చాలామంది అనుకునేటువంటి అంశం ఏంటంటే రాహుకేతువులు ఛాయాగ్రహాలు, వాటి గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాటి ఫలితాల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని అనుకుంటారు. కానీ ఇది నిజం కాదు. మీ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు కానీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో కానీ మీరు గమనించేటట్లయితే అంతకుముందు ఎందుకు పనికిరాకుండా రోడ్లు పట్టుకుని తిరిగినటువంటి వాళ్ళు కూడా ఓవర్ నైట్ స్టార్స్ అయిపోయిన వాళ్ళు, అలాగే ఆర్థికంగా బాగా బలపడి లాటరీల రీత్యా స్పెక్యులేషన్స్ రీత్యా చాలా ఉచ్చస్థితికి వెళ్ళినటువంటి వాళ్ళ యొక్క జాతకాలను గనక గమనించినట్లయితే రాహువు యొక్క ఉచ్చస్థితి, రాహువు యొక్క గ్రహ అనుకూల స్థితి అనేటువంటిది చాలా ప్రస్ఫుటంగా మనకి కనపడుతుంది. అంత బలవంతుడు రాహువు. ఇది ఇంత ఖచ్చితంగా ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలంటే రాహువు యొక్క జన్మ వృత్తాంతం గురించి సింపుల్గా రెండు మూడు ముక్కల్లో మీకు నేను తెలియచేస్తాను.
కశ్యప మహర్షికి సింహికకి రాక్షసాంశలో జన్మించినటువంటి వాళ్ళు రాహువు. ఈ రాక్షసాంశలో జన్మించినటువంటి రాహువు దే క్షీరసాగర మథన సమయంలో దేవతల్ని మోసగించి అమృతం తాగటం జరిగింది. ఈ విషయాన్ని గమనించినటువంటి విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో రాహువు యొక్క తలని ఖండించాడు. కానీ అప్పటికే అమృతం తాగేసినటువంటి రాహువు ఆ మరణాన్ని పొందలేదు, అమరత్వం సంపాదించుకున్నాడు. ఆ తర్వాత ఆయన అఖండమైనటువంటి తపస్సు చేసి గ్రహకారకత్వాన్ని సంపాదించి సర్పగ్రహంగా మారటం జరిగింది. ఈ సర్పగ్రహంగా మారినటువంటి రాహువు అలాగే కేతువు. ఇక్కడ రాహుకేతువులు అంటే వేరు కాదు, రాహువు తల, కేతువు మొండెం. వీళ్ళు ఇద్దరు కూడా ఒకళ్ళకొకళ్ళు సమసప్తక స్థితిలో ఎదురెదురుగా ఉంటారు. గ్రహాలన్నీ కూడా సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్లో తిరుగుతూ ఉంటే రాహుకేతువులు మాత్రం యాంటీ క్లాక్ వైజ్లో అపసవ్య దిశలో తిరుగుతారు. అంటే గ్రహాలన్నీ కూడా ఇచ్చే ఫలితాలని వీళ్ళు అవసరమైతే రివర్స్ చేసి మంచి శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది అనేక మంది వ్యక్తుల యొక్క జాతకాల్లో మనం గమనించటం జరిగింది. అటువంటి రాహుకేతువులు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత తమ తమ ఉచ్చ స్థానాల్లోకి, ఉచ్చ రాసుల్లోకి రావడం వల్ల ఈ కుంభరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అనేటువంటి విషయాన్ని కనుక బేరీ చేసినట్లయితే దాదాపుగా ఒక అరవై శాతం శుభ ఫలితాలని, ఒక ముప్పై నుంచి నలభై శాతం కొద్దిపాటి చెడ్డ ఫలితాలని ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఏ విషయాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు, ఏ విషయాల్లో చెడ్డ ఫలితాలు ఇస్తాడు అనేటువంటి విషయాన్ని గమనించినట్లయితే రాహువు చతుర్థ స్థానంలో ఉండడం వలన అర్ధాష్టమ రాహు అవుతాడు కుంభరాశికి. ఈ అర్ధాష్టమ రాహు సంచారం వలన మాతృవర్గీయుల రీత్యా కానీ తల్లి వంటి వారికి కానీ కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, కొద్దిపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సుఖం అనేది తగ్గుతుంది, శారీరక శ్రమ అనేటువంటిది పెరుగుతుంది. ఇక కుంభరాశి వారి విషయానికి వచ్చేటట్లయితే ఈ చతుర్థ స్థానంలో ఉన్నటువంటి రాహువు ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల అనుకోకుండా అద్భుతమైనటువంటి గృహవాహన సౌఖ్యాలను ఏర్పరిచేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అది కూడా రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ఇంతకుముందు ఎవరికైతే స్వగృహం లేదని బాధపడేటువంటి వాళ్ళు, లేదా మాకు ఈ డ్రీమ్ హౌస్ కావాలనుకునేటువంటి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాల రీత్యా గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం అనేటువంటిది రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ తర్వాత స్పష్టంగా ఏర్పడుతుంది. ఇక ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా కుంభరాశి వాళ్ళకి శత్రువులు సైతం మిత్రులవుతారు. అంతేకాకుండా ప్రబలమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పనులు చేసేటువంటి వాళ్ళు సైతం కుంభరాశి వారి మాట విని వారు కనుసన్నల్లో నడవటం అనేటువంటిది చూసేటువంటి సమాజానికి ఆశ్చర్యం కలిగించేటువంటి పరిస్థితిగా ఏర్పడుతుంది. అంతేకాకుండా రాజకీయ నాయకులు కానీ ప్రముఖులు కానీ చక్కటి స్నేహాన్ని ఏర్పరచుకునేటువంటి పరిస్థితి కుంభరాశి వాళ్ళ జాతకంలో ఈ సెప్టెంబర్ ఇరవై మూడు తర్వాత గోచరిస్తోంది. ఆర్థికంగా సమస్యలు తీరతాయి, అప్పులు తీరతాయి, పూర్తి స్థాయిలో ఆర్థికంగా బలపడేటువంటి దిశగా ఈ రాహుకేతువుల యొక్క సంచారం అనేటువంటిది జరుగుతోంది. అయితే ఇవన్నీ పూర్తి కావడానికి రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరు దాకా ఓపిగ్గా కుంభరాశి వాళ్ళు ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. దాని తాలూకు పనులు ముందుగా మొదలైనప్పటికీ కూడా ఫలితం మాత్రం రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరు తర్వాత మాత్రమే కుంభరాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇకపోతే రాహుకేతువుల యొక్క ఈ గొప్పతనం గురించి ఇందాక మనం తెలుసుకున్నాం. ఈ రాహుకేతువులు గనక వ్యక్తిగత జాతకంలో మంచి శుభస్థానాల్లో ఉండేటట్లయితే కుంభరాశి వాళ్ళకి అత్యంత శుభ ఫలితాలను ఇస్తాడు. ఒకవేళ కొద్దిపాటి అశుభ స్థానాల్లో ఉండేటట్లయితే నేను ఇందాక చెప్పినటువంటి కొద్ది మాతృ సంబంధ వర్గీయుల రీత్యా కానీ, మాతృ సంబంధ వ్యక్తుల రీత్యా కానీ, మాతృ సంబంధ వ్యవహారాల రీత్యా కానీ కొద్దిపాటి ఇబ్బందుల్ని కలుగు చేస్తాడు. అయితే ఎవరి జాతకంలో రాహుకేతువులు ఎలా ఉన్నారు, రాహు ఎవరి జాతకంలో బలంగా ఉన్నాడు అనేటువంటిది నిర్దేశించాలంటే ఎవరికైతే కొన్ని లక్షణాలు ఉండకూడని లక్షణాలు, అలక్ష్మీకరమైనటువంటి లక్షణాలు ఉంటాయో వాళ్ళకి రాహు కొద్దిగా ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితిలో ఉన్నట్లుగా మనం భావించాలి. ఆ లక్షణాలు ఏంటంటే వాటిల్లో మొట్టమొదటిది పదే పదే గోళ్ళు కొరకటం, అలాగే స్నానం చేసిన తర్వాత కూడా విడిచిన బట్టలు ధరించటం. అతి ముఖ్యంగా చెప్పవలసినటువంటి మరొక లక్షణం ఏంటంటే అసుర సంధ్య వేళ నిదురించటం. మరొక లక్షణం ఏంటంటే మిట్ట మధ్యాహ్నం స్నానం చేయటం. అలాగే ఇంకో విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే చాలా మందిలో మనం గమనిస్తూ ఉంటాం, వాళ్ళు భోజనం చేసిన తర్వాత స్నానం చేస్తారు. ఇది రాహు యొక్క వ్యతిరేక్త స్థితి. అలాగే స్నానం చేసి భోజనానికి వచ్చేటప్పుడు భోజనానికి రమ్మని పదిసార్లు పిలిచినా కూడా రాకుండా భోజనం వీళ్ళ కోసం ఎదురు చూసేలాగా ఉండే పరిస్థితి ఉంటుంది. అంటే భోజనం అనేటువంటిది మన కోసం ఎదురు చూడకూడదు. అలాగే ఎడంచేత్తో పిల్లల్ని కొడుతూ ఉంటారు. ఇటువంటి లక్షణాలన్నీ కూడా రాహువు వాళ్ళ వ్యక్తిగత జాతకంలో వ్యతిరేకంగా ఉన్నప్పుడు కలిగేటువంటి లక్షణాలు. అలాగే మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే దేవతల విషయంలో కానీ, గోవుల విషయంలో కానీ, బ్రాహ్మణుల విషయంలో కానీ కొద్దిగా తీవ్రమైన పదజాలంతో విమర్శిస్తూ ఉంటారు. వీళ్ళకి వ్యక్తిగత జాతకంలో రాహు ఏమాత్రం బాగోలేడని అర్థం. ఇటువంటి వాళ్ళకి మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు, కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, కొద్దిపాటి ఆర్థిక పరమైనటువంటి ఒడిదుడుకులు ఏర్పడతాయి. అంతేకాకుండా శత్రువులు ఎక్కువగా తయారయ్యి శత్రువులు చుట్టుముట్టేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కనుక ఇటువంటి లక్షణాలను కనుక ఉండేటట్లయితే తక్షణం వదిలివేయండి. వదిలివేయడంతోనే రాహు యొక్క అనుకూలత అనేటువంటిది ఏర్పడుతుంది. ఇలా రాహు యొక్క అనుకూలత కనుక ఏర్పరచుకోగలిగేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి ఫలితాలను పొందుతారు అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. ముఖ్యంగా రైతులు వచ్చేటప్పటికీ మినువులు, అలసందలు, ఎర్రటి ధాన్యాలు, సిరిధాన్యాలు వంటివి కనుక పండించగలిగేటట్లయితే మంచి లాభాల బాట పడతారు. వ్యవసాయ రంగం దండగ రంగం కాదు, పండగ రంగం అనేటువంటి అంశం రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తర్వాత రైతులకు అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక ఈ కుంభరాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, విదేశాలతో వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళకి కానీ ఈ రెండు వేల ఇరవై ఒకటి అక్టోబరు ఐదు తర్వాత అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని పొందుతారు. వాళ్ళ టార్గెట్స్, గోల్స్ రీచ్ అవ్వగలుగుతారు. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి కూడా అత్యంత అనుకూలమైనటువంటి స్థితిలో వీళ్ళకి ఈ రాహుకేతువుల యొక్క సంచారం అనేటువంటిది ఇస్తుంది. ఇక స్వతంత్ర వృత్తులైనటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి వాళ్ళు ఆర్థికంగా బాగా బలపడతారు. ఇకపోతే బిల్డర్స్, ఫైనాన్షియర్స్, కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా ఆర్థికపరమైనటువంటి ఒత్తిడికి గురవుతారు. అంతేకాకుండా వాళ్ళకి రొటేషన్ బాగుంటుంది, కానీ లాభాలు కనపడాలంటే మాత్రం ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరు దాకా ఆగవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. సినీ టీవీ రంగ కళాకారులు, అలాగే మీడియా మిత్రులు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి కేతువు యొక్క శుభదృష్టి వలన అద్భుతమైనటువంటి అఖండమైన ఆర్థిక ఫలాలు పొందగలుగుతారు. మంచి అవార్డులు కూడా పొందగలుగుతారు. ఇకపోతే ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్, అలాగే వస్త్ర వ్యాపారులు, చిరు వ్యాపారులు, చిన్న స్థాయి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి ఈ రాహుకేతువుల యొక్క స్థితి అత్యంత అనుకూలంగా ఉంది. గతం కంటే వ్యాపార అవకాశాలు కానీ, వ్యాపారంలో లాభాలు కానీ తప్పకుండా పెరుగుతాయి. ఇక ఈ రాహుకేతువుల స్థితి వలన కుంభరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఒకటిలో అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహయోగ్యమైన కాలం, సంతాన పురోగతి బాగుంటుంది, సంతానం అంది వస్తారు, సంతానం యొక్క అభివృద్ధిని చూసి సంతోషపడేటువంటి పరిస్థితి ఈ కుంభరాశిలో వారికి గోచరిస్తోంది. కోర్టు కోర్టు తీర్పుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ ఈ కుంభరాశి వాళ్ళకి అనుకూలమైనటువంటి తీర్పులు వస్తాయి, అనుకూలమైనటువంటి పరిష్కారాలు లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి మంచి శుభ ఫలితాలుంటాయి. దశమ స్థానంలో కేతు ఉచ్చ స్థానంలో ఉండడం వలన అప్పటిదాకా రాదనుకున్న ప్రమోషన్ సడన్గా రావటం, అప్పటిదాకా రాదు నేను ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను చేసుకోలేకపోతున్నానని బాధపడేటువంటి వాళ్ళు కుంభరాశి వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే సడన్గా వాళ్ళు కోరుకున్నటువంటి ప్లేస్కి ట్రాన్స్ఫర్ కావటం కూడా జరుగుతుంది. ఇది కేతువు యొక్క శుభదృష్టి. అప్పులు తీర్చుకోగలుగుతారు. సోదర సోదరీ వర్గం యొక్క సహకారం, మిత్రుల యొక్క సహకారం కుంభరాశి వాళ్ళకి బాగా ఉంటుంది. ఇక ఓవరాల్గా ఆలోచించినట్లయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కుంభరాశి వాళ్ళకి ఈ రాహుకేతువుల యొక్క ఉచ్చస్థితి శుభ ఫలితాలను ఇస్తుంది. నేను చెప్పినటువంటి వ్యక్తిగత జాతకంలో రాహువు చెడ్డగా ఉన్నటువంటి వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి గుళ్ళో కానీ, విజయవాడ కనకదుర్గ అమ్మవారి యొక్క దేవాలయంలో కానీ మెరూన్ కలర్ కుంకంతో అర్చన చేయించి ఆ కుంకుమ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని ప్రతిరోజు ఆ కుంకుమను గనక ధరించేటట్లయితే రాహు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా రాహుకేతువులు సర్పగ్రహాలు గనక మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో కానీ, లేదా మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకం చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. మరింకా సింపుల్గా ఉండేటువంటి రెమెడీ ఏంటంటే మీ రాహు యొక్క ధాన్యమైనటువంటి మినుములతో గారెలు వండించి పది మందికి పంచిపెట్టి పశుపక్షాదులకు కానీ జంతువులకి కానీ తినిపించగలిగితే రాహు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈ రాహు యొక్క కొద్దిపాటి ఇబ్బంది వలన ఎవరికైతే కంటికి సంబంధించి, పంటికి సంబంధించి, జాయింట్ పెయిన్స్కి సంబంధించి అనారోగ్యాలు పాలవుతుంటారో వాళ్ళందరూ కూడా ఈ రాహుగ్రహ దోష పరిహారం కోసం ఖచ్చితంగా ఒక మోపిదేవి వంటి కృష్ణా జిల్లా మోపిదేవి వంటి దేవాలయాన్ని కానీ, శ్రీకాళహస్తి వంటి ఆ దేవాలయాన్ని కానీ, రాహుగ్రహ ప్రేరేపిత దేవాలయాల్ని గనక సందర్శించేటట్లయితే అత్యంత శుభ ఫలితాలని పొందుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ కుంభరాశి వాళ్ళకి రాహుకేతువుల స్థితి వలన జీవిత భాగస్వామితో చక్కటి సఖ్యత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం అనేటువంటిది చాలా బాగుంటుంది. కనుక ఈ కొద్దిపాటి ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి రాహుకి సంబంధించిన సంపూర్ణ పరిహారాలు చేసుకోండి. కుంభరాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఒక రెమెడీ ఏంటంటే నాలుగు వెండి గోళీలని గనక ఒక ఎర్రటి పట్టు వస్త్రంలో కట్టి మీ దగ్గర పెట్టుకోవడం కానీ, లేదా మీరు ఉపయోగించేటువంటి క్యాష్ కౌంటర్లో పెట్టుకోవటం కానీ, లేదా వా ఆ నాలుగు గోళీలని ఎర్రటి పట్టుబట్టలో కట్టి దేవతార్చన దగ్గర పెట్టడం కానీ చేసేటట్లయితే రాహువు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొంది మంచి ఉచ్చస్థితికి వెళ్తారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించి కుంభరాశి వాళ్ళందరూ అత్యున్నతమైనటువంటి స్థితికి, మంచి రాజయోగాన్ని పొందేటువంటి స్థితికి, ఆర్థికంగా మంచి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితికి వెళతారని, వెళ్ళాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.